Hello everyone, welcome to Sneha's world. అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. యాక్చువల్లీ ఇది మాత్రం మనందరిది ఫస్ట్ వ్లాగ్ అయి ఉంటుంది నాకు తెలిసి, ఇలా ఇంటరాక్ట్ అవుతూ మాట్లాడడం. అంటే ఇప్పటివరకు నేను బ్యాక్ ఎండ్లోనే వాయిసెస్ ఇచ్చాను తప్ప నేను ఎప్పుడు ఫ్రంట్ ఫుట్ అంటే ఆహ్, కనపడ్డాను. టూ త్రీ వీడియోస్లో నేను కనపడ్డాను, బట్ ఎక్కువగా కాదు. బట్ ఈ వ్లాగ్కి మాత్రం నేను మీ అందరితో ఇలా ఇంటరాక్ట్ అవుతూనే ఆహ్, చేయాలి అనుకున్నాను. ఎందుకు అంటే లైక్ మనం ఏదైనా అనుకున్నది ఆహ్, దాన్ని ట్రై చేస్తున్నప్పుడో లేదంటే అది అచీవ్ చేసినప్పుడో ఆహ్, అందరితో షేర్ చేసుకుంటే ఆ హ్యాపీనెస్ అనేది వేరేలా ఉంటుంది. సో అంటే నేను కూడా ఆహ్, లైక్ చిన్నప్పటి నుంచి I had a thought. ఏంటి అంటే లైక్ నో రోడ్ సైడ్‌లో అలా వెళ్తున్నప్పుడు అక్కడ అందరూ కొంతమంది బెగ్గర్స్ కూర్చొని ఉంటారు, ఆకలితో ఇదవుతుంటారు. సో వాళ్ళ కోసం ఏదైనా food అనేది సర్వ్ చేయాలి. You know అట్లా మనకున్న దాంట్లో, not beyond, అంటే మనకున్న దాంట్లో ఏదైనా అట్లీస్ట్ ఒక్కరికైనా, ఒక్క రోజుకైనా, ఒక్క పూటకైనా చేయాలి అన్నది నా థాట్ ఉండింది. సో ఆ థాట్ ప్రాసెస్లో ఉన్నాను. బట్ అప్పుడు చిన్నగా ఉన్నాను కాబట్టి చేయలేకపోయాను. But like by God grace I am in a position right now that నేను అట్లీస్ట్ అందరికీ నేను చేయలేను, బట్ కొందరికైనా నేను అలా చేయగలిగే పొజిషన్లో ఉన్నాను కాబట్టి ఫ్రమ్ లాస్ట్ ఇయర్ నుంచి నేను స్టార్ట్ చేశాను అనమాట. ఏంటి అంటే అది నేను అనను అది ఇంతమందికి అని నేను చెప్పలేను, అది ముగ్గురికైనా, ఇద్దరికైనా, ఒక్కరికైనా కానివ్వండి, లైక్ ఒక్క పూటకైనా వాళ్ళకి మంచి food అనేది ఇవ్వాలి అన్నది నా డ్రీమ్ ఉండింది. సో లాస్ట్ ఇయర్ నుంచి అది స్టార్ట్ చేశాను. లాస్ట్ ఇయర్ కొంతమందికి డిస్ట్రిబ్యూట్ చేశాను. అండ్ ఈ ఇయర్ కూడా ఇప్పుడు ఈరోజు నేను చేయాలనుకుంటున్నాను. సో అందువల్ల అది ఎంతమందికి అని నేను చెప్పలేను, బట్ I have cook, నేను నా అంతటా నేను ఇంట్లో మంచిగా కుకింగ్ చేశాను. చేసి అది నాకు తీసుకొని బయటకు వెళ్ళిన తర్వాత నాకు ఎవరికైతే అలా ఇవ్వాలి అనిపిస్తుంది, they are in need నాకు కనబడతారో వాళ్ళకి ఇద్దాము, డిస్ట్రిబ్యూట్ చేద్దాము అనేసి నేను డిసైడ్ అయ్యి ఈరోజు డిసైడ్ అయిపోయి నేను ఈరోజు చేస్తున్నాను. సో లాస్ట్ ఇయర్ అంటే నాకు మీ అందరితో నాకు కనెక్ట్ లేకుండే, but this year I have a connectivity with you people. So కాబట్టి అది మీ అందరితో కూడా నేను నా డ్రీమ్ అనుకోవచ్చు లేదా నా థాట్ అనుకోవచ్చు that I am in a process to achieve. ఈరోజు మేబీ నేను ఒక్కరికో ఇద్దరికో నేను సర్వ్ చేయగలుగుతున్నానేమో, బట్ ఇన్ ఫ్యూచర్ అది ఇంకా ఎక్కువ మందికి సర్వ్ చేయాలి అని అనుకుంటున్నాను. సో అందువల్ల అది అది ఒక్కరికి అయినా ఇద్దరికైనా నాకు చాలా హ్యాపీగా ఉంది that I'm doing by my own. So I want to spread that happiness with you all కాబట్టి. సో let's, నేను మెన్యూ ఏమేమి చేశాను, ఆల్రెడీ కుకింగ్ అయిపోయింది. మార్నింగ్ కుకింగ్ నేను చేసేసాను మార్నింగ్ ఈరోజు తొందరగా లేచి. సో ఫస్ట్ మెన్యూ ఏమేమి కుక్ చేశాను అనేది చూద్దాం పదండి.
So here we go, bagara rice చేశాను. అండ్ కర్రీలో వచ్చేసి నేను ఆలు కుర్మా చేశాను. ఒకవేళ మీకు ఈ రెసిపీ సపరేట్గా కావాలంటే నాకు కమెంట్ సెక్షన్లో పెట్టండి, నేను సపరేట్ రెసిపీ పెడతాను. అండ్ గారెలు చేశాను. స్వీట్లో వచ్చేసి నేను జిలేబీ తెప్పించాను బయట నుంచి. యాక్చువల్లీ ఇంట్లో చేయలేదు స్వీట్. సో ప్యాకింగ్ కోసం అని స్టార్ట్ చేశాను. సో స్పీడ్ స్పీడ్గా ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను నేను, ఎందుకంటే లంచ్ టైం అవుతోంది. సో లంచ్ టైంలో వేస్తే హ్యాపీగా వేడి వేడిగా తినేస్తారు కదా అనేసి ఫుల్ స్పీడ్లో నేను ప్యాకింగ్ అయితే మొదలు పెట్టేశాను. యాక్చువల్లీ నేను ప్లాన్ చేసింది బాక్సెస్ అనమాట. బట్ బాక్సెస్ కొనడానికి నాకు టైం దొరకక నేను వెళ్ళలేకపోయాను. అందువల్ల ఉన్న వాటితో నేను అడ్జస్ట్ చేస్తున్నాను. అండ్ యా, కర్రీ ప్యాక్ చేస్తున్నాను. యాజ్ I said, మీకు కనుక ఈ కర్రీ రెసిపీ కావాలి అనుకుంటే నాకు కమెంట్ సెషన్లో రాయండి, నేను తప్పకుండా మీకు సపరేట్గా వీడియో చేసి పెడతాను. నాకైతే ఇలా ఒక స్పెషల్ కాజ్ కోసం నేను వంట చేయడం కానీ ఇలా ప్యాక్ చేస్తున్నప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, అది నాకు చాలా అయ్యింది. సో అన్నీ కాకుండా నేను కొన్ని ప్యాక్ చేసిన వరకు అయితే మీకు చూపిస్తాను. సో this is how నేను ప్యాక్ చేశాను. వాటర్ ప్యాకెట్స్ కూడా తెచ్చి నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. ఆ తర్వాత మళ్ళీ ఒక సపరేట్ క్యారీ బ్యాగ్లో వేసాను. అన్నీ వేసి ఒక దగ్గర పెట్టేశాను. ఆ తర్వాత నేను మా మదర్ బయలుదేరామన్నమాట, ఎవరు కనబడితే వాళ్ళకి ఇద్దామని. యాక్చువల్లీ బేసిక్గా నే ఎక్కువ వీడియోస్ తీయలేదు, చాలా తక్కువ మంది తీ తీసానమాట. So this is my mother. అందరు తీయలేదు, కొంతమందిది అక్కడక్కడే రేర్గా తీశాను. సో లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేశాను. అప్పుడు కొంతమందికి, ఇప్పుడు ఇంకొంతమందికి చేయగలిగాను. ఇలా ఇంకా చాలా మందికి నేను చేయాలి అనుకుంటున్నాను. ఈవెన్ నాదొక చిన్న రిక్వెస్ట్, మీరు కూడా మీకు తోచిన దాంట్లో అట్లీస్ట్ ఒక్కరికైనా ఇలా help చేయండి. అండ్ ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అండ్ హ్యాపీనెస్ ఏదైతే ఉంటుందో అది మీరు కూడా తప్పకుండా ఎక్స్పీరియన్స్ చేయండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.